రామగుండం ముప్పై తొమ్మిదవ డివిజన్ పరిధిలోని శాంతినగర్లో నూతనంగా నిర్మించిన ఎస్ఎన్ఆర్ ఏసీ బ్యాంకెట్ హాల్ను మంగళవారం సాయంత్రం లాంఛనంగా ప్రారంభించారు. కార్యక్రమానికి ఏసీపీ మడత రమేష్ ముఖ్య అతిథిగా హాజరై వేద పండితులు మురళీధర్ శర్మ, సంతోష్ శర్మల మంత్రోచ్చారణ మధ్య హాల్ను ప్రారంభించారు. యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేశారు. శాంతినగర్లో ఏసీ బ్యాంకెట్ హాల్ అందుబాటులోకి రావడం పట్ల స్థానికులు హర్షం వ్యక్తం చేశారు.
ఆ, సరే, ఏ కారణం ఏదైనప్పటికీ కూడా మీ అందరికీ నా వల్ల ఏమైనా లేట్ అయినట్టయితే కనుక ఆ, మనస్ఫూర్తిగా క్షమాపణలు చెప్తూ, ఇట్లాంటి ఒక ఒక వ్యాపారాత్మ విషయం నిజంగానే రావడం చాలా సంతోషదాయకం. దీనికి దినదినాభివృద్ధి పొంది వీలున్నంతలో అసలు డబ్బులు లేవన్న వాళ్ళకు కొంచెం కన్సెషన్ ఇచ్చి ఇక్కడ వీలున్న వాళ్ళందరికీ కూడా మీరు ఎంతో కొంత సొంత సొంత లాభం కొంత మాకు డబ్బులు బాగున్న దగ్గర మీరు ఇదంతా వసూలు చేయండి. కాస్త ఎవరైనా మధ్యతరగతి వాళ్ళు లేరు అని అన్నందుకు కొంత కన్సెషన్ ఇచ్చి అందరికీ వాళ్ళ యొక్క, అంటే జనరల్గా ప్రతి ఫంక్షన్ కూడా ఒక కుటుంబంలో ఒక మెమొరీ ఉంటుంది, అది ఒక జ్ఞాపకంగా మిగిలిపోతుంది. అది చిన్న ఫంక్షన్ కావచ్చు, బర్త్డే కావచ్చు, లేకుంటే చిన్నపిల్లల ఫంక్షన్ కావచ్చు, పెళ్లి కావచ్చు, ఏది కావచ్చు, కానీ అది వాళ్ళ జీవితంలోనే ఒక మంచి జ్ఞాపకంగా మిగిలిపోతుంది. ఆ జ్ఞాపకం మనము మీ వంతు సహాయంగా కొంచెం ఆ, తగ్గించడం ఎక్కించడం చూసి అక్కడ చేస్తే మీకు కూడా అది చాలా మంచిగా ఉంటుంది. అట్లాంటి ఆ, విధంగా చేసుకుంటూ ఈ ప్రాంతం లోపల అయితే ఒక మంచి పేరు తెచ్చుకొని మీకు ఒక మంచి భవిష్యత్తు లోపల మీ దానికి అప్పచెప్పి దీన్ని మీ పేరు నిలబెట్టే విధంగా తీర్చిదిద్దుతారని చెప్పేసి ఆశిస్తూ మీ అందరికీ మరొకసారి అందరికీ కూడా శుభాకాంక్షలు. Thank you, thank you very much.
Banquet hall యాజమాని చింతల సత్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో వివిధ పక్షాల ప్రతినిధులు మంచికట్ల దయాకర్, మండల సత్యనారాయణ, మంతిని సంపత్, బెంద్రం రాజిరెడ్డి, బూర్ల శ్రీనివాస్, లింగమూర్తి తదితరులతో పాటు స్థానికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.